Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ అవని episode number 114. Door open చేసిన బాలు ఆ అపార్ట్మెంట్ సెక్యూరిటీని తమ హెచ్ఆర్ ఫ్రెండ్ ఈ అపార్ట్మెంట్లో ఆయన వలనే ఈ ఫ్లాట్ దొరకడంతో వాళ్ళు కనపడడంతో తన కోపాన్ని దాచేస్తూ డోర్ క్లోజ్ చేసుకుని బయటకు వెళ్ళి వాళ్ళతో మాట్లాడాడు బాలు. 10 నిమిషాల తర్వాత వచ్చిన బాలుని చూసి వాళ్ళు ఎవరు అంటూ అడుగుతూ వాళ్ళే లోపలికి రావడంతో సైలెంట్ అయ్యింది చిన్ని. చిన్ని, ఇక్కడ బ్రాంచ్ హెచ్ఆర్ సార్ వాళ్ళ ఫ్రెండ్ ఈయన, మా సార్ అడగడంతో మనకి ఇక్కడ ఫ్లాట్ ఇప్పించింది ఈయనే అని చెప్పాడు బాలు. చిన్ని ఆయనకు నమస్తే పెట్టి చాలా thanks అండి అనడంతో, నో ఫార్మాలిటీస్, అవసరం లేదు, ఇది మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మా నాన్నల ఫ్లాట్, వాళ్ళు ఇక్కడ ఒంటరిగా ఉండలేక వాళ్ళ పిల్లల దగ్గరకు స్టేట్స్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇది ఖాళీగా ఉంది అని సేల్కి పెట్టమన్నారు. అంతలో బాలు గురించి మా ఫ్రెండ్ అడగడంతో రెంట్కి ఇచ్చాను. ఈ ఫర్నిచర్, కిచెన్ థింగ్స్ అన్నీ మీరు యూజ్ చేసుకోండి, బట్ బీ కేర్ఫుల్, అన్నీ జాగ్రత్తగా ఉండాలని చెప్పాడు అతను. హో thank you అండి అంది చిన్ని. బాలు, మీ వైఫ్ మరీ చిన్న పిల్లలా ఉందే అన్నాడు అతను చిన్నీని చూస్తూ. తను చూడడానికి అలాగే ఉంటుంది, మేమిద్దరం సేమ్ ఏజ్, మంత్స్ మాత్రమే డిఫరెంట్ అన్నాడు బాలు కష్టంగా నవ్వుతూ. హో, మరి మీ బాబుని తీసుకురాలేదా అన్నాడు అతను. వీడు వీడి డౌట్లు తగలయ్యా అని తను కాలేజ్కి వెళుతుంది, నేను జాబ్కి వెళతాను, బాబుని ఎవరు చూసుకుంటారు సార్, అందుకే ఆమె పేరెంట్స్కి అలవాటు పడడంతో బాబుని అక్కడే వదిలేసి వచ్చాం అని అతను అడగకముందే తన ఫోన్ లాక్ స్క్రీన్గా ఉన్న చిన్నీని లడ్డుగాడి ఫోటో కూడా చూపించాడు బాలు. హో ఓకే, అంత బాబు ఉన్నాడా అని కొంచెం ఆశ్చర్యంగా అని మళ్ళీ అతను చిన్నీని చూడడంతో చిన్ని చుట్టూ చేయి వేసి దగ్గరకు లాక్కున్నాడు బాలు. ఓకే, ఏం హెల్ప్ కావాలన్నా నన్ను అడగండి, ఇక్కడికి దగ్గరలోనే మా ఇల్లు అని అతను అనడంతో ఓకే అన్నాడు బాలు. బాలు చూపులు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను.
దరిద్రుడు. పెళ్ళయి ఇద్దరు పిల్లలకి తండ్రి అయినా ఆడవాళ్ళని చూసి సొల్లు కారుస్తాడని సెక్యూరిటీ కూడా వెళ్ళాక డోర్ లాక్ చేసి తననే చూస్తున్న చిన్నీని చూసి ఏంటి అన్నాడు బాలు. అప్పటికే బాలు మాటలకి షాక్గా చూస్తూ శివ్ మన కొడుకా అంది చిన్ని. హ గాడ్ అంటూ చిన్ని ఎక్స్ప్రెషన్స్కి నవ్వుతూ లేకపోతే మేము లివింగ్లో ఉంటామంటే ఇలాంటి ఫ్యామిలీస్ ఉండే చోట ఒక్కరు కూడా ఫ్లాట్ ఇవ్వరు అన్నాడు బాలు. మనమేం లివింగ్లో లేము అంది చిన్ని మొహమంతా వికారంగా పెడుతూ. చిన్ని మొహం చూసి నవ్వడం ఆపి I know your mind Chinnu, వెళ్ళి వెళ్ళి కబోర్డ్లో బట్టలు సర్దు అన్నాడు బాలు. ముందు డాడీకి ఫోన్ చేయాలని కాల్ చేసి ప్రసాద్తో మాట్లాడి బాలు చెప్పినట్లు పీజీలో ఉన్నట్లే చెప్పింది చిన్ని. బాలు, ఈ రూమ్ భలే ఉంది అంది చిన్ని. ఇక్కడ బెడ్డు నిందా అంది రూమ్ మొత్తం చూస్తూ. హా, ఏం బెడ్ కావాలా అన్నాడు బాలు. నో, మిగిలిన ఫర్నిచర్ ఓకే కానీ ఈ బెడ్లు అవి వద్దు బాబు, మనం కావాలంటే కిందనే పనుకుందాం అంది చిన్ని. హా, అందుకే ముందుగా ఆ బెడ్ని స్టోర్ రూమ్లో పెట్టించేశా, నాకు కూడా ఇష్టం లేదు అన్నాడు బాలు. అప్పటికే ఒక సైడు ఉన్న బాలు లగేజ్ చూసి నువ్వెప్పుడొచ్చావిక్కడికి అంది చిన్ని. నిన్ను జాయిన్ చేసినప్పటి నుంచి నేను ఇక్కడే ఉన్నా అని బాలు చెప్పడంతో నీకు పూణేకి కరెక్ట్గా ఎలా ట్రాన్స్ఫర్ అయ్యింది అని చిన్ని అడగడంతో నేను యాక్చువల్గా బెంగళూరు బ్రాంచ్కి వెళ్ళాలి, నీకు సీట్ ఇక్కడ రావడంతో ఈ బ్రాంచ్లో నా పొజిషన్లో ఉన్న లేడీతో మాట్లాడి చాలా రిక్వెస్ట్ చేసుకున్నాను. బెంగళూరు కాబట్టి తను కూడా మొదట కాదు అని అన్నా మళ్ళీ కాంప్రమైజ్ అయ్యింది. ఊరికే రాలేదే బాబు, ఎంతమందితో మాట్లాడానో, ఎన్నిసార్లు తిరిగానో హెడ్ ఆఫీస్కి దీనికోసం అని బాలు చెప్పడంతో దాంతో బట్టలు సర్దేది ఆగి బాలు మెడ చుట్టూ చేతులు వేసి thank you అంది చిన్ని చిన్నగా చెబుతూ. నీకోసం ఇంత చేస్తే చిన్న thank యూనా అన్నాడు బాలు చిన్ని నడుము చుట్టూ చేతులు వేసి. హా, నన్ను నీకెప్పుడో ఇచ్చేసా హీరో, నువ్వే పెళ్ళయ్యాకే అంటూ దూరంగా ఉన్నావు అంది చిన్ని చాలా చిన్న వాయిస్తో చెబుతూ.
నాకు మిసెస్ బాలుని సొంతం చేసుకోవాలని కోరిక. నీ పేరు వెనక నా పేరు ఉండాలి, మీ నాన్న పేరు కాదు. అందుకే మన మధ్య ఆ చిన్న లైన్ అలాగే ఉండిపోయింది అన్నాడు బాలు. 3 ఏళ్ళు ఈ ఇంట్లో నువ్వు నేనే ఒకే రూమ్లో ఉంటాము. ఏదో ఒక టైంలో ఆ చిన్న లైన్ క్రాస్ చేయను, ఎక్కువ టైం పట్టదు అంది చిన్ని బాలు కళ్ళల్లోకి చూస్తూ. నా ఫీలింగ్స్ నా కంట్రోల్లోనే ఉంటాయి అన్నాడు బాలు కూడా చిన్నగా చెబుతూ. మనం కలిసినప్పుడు చాలాసార్లు కంట్రోల్ తప్పావు, ఏది మన చేతిలో ఉండదు. నేనైతే నిన్ను ఆపను కూడా ఆపలేను అంది చిన్ని తనకు దగ్గరగా ఉన్న బాలు పెదవులపై తన పెదవితో తాకిస్తూ అనడంతో. నేను అంత ఆగలేనప్పుడు చివరి నిమిషంలో అయినా నీ మెడలో తాళి కట్టాకే నిన్ను సొంతం చేసుకుంటా మిస్ ప్రసూనాంబ అని బాలు అనడంతో, నా పేరు నీకెలా తెలిసింది అంది చిన్ని అరుస్తూ ఏడుపు మొహం వేసి. హా, అడ్మిషన్ ఫామ్లో చూసానే, అప్పటి వరకు నేను కూడా నీ పేరు అడగలేదు చూడు. ప్రసు డార్లింగ్ భలే ఉందే నీ పేరు అంటూ బాలు నవ్వుతుంటే చిన్ని అరుస్తూ, వెక్కిరించకు, అందరిలా మా నానమ్మ కూడా ఉందే, వాళ్ళ అమ్మ పేరెత్తి పెట్టింది నాకు. కాలేజ్లో కూడా అందరూ నా పేరు చెబితే ఇలాగే నవ్వుతారు అంది చిన్ని నల్లగా అయిన మొహంతో గొనుగుతూ బట్టలు సర్దుతూ. ఎందుకే వెక్కిరించడం, అందరికి ఎలా పేరుందో నీకు కూడా అలాగే ఉంది. అయినా ఆ పేరుకేం తక్కువ, చాలా బాగుంది కదా అన్నాడు బాలు. నిజంగానేనా అంది చిన్ని బాలుని చూస్తూ. హా చిన్ను, నువ్వు ఫీల్ అవ్వకు అని ఆమె తల నిమిరి ఇద్దరూ మాట్లాడుకుంటూనే బట్టలు సర్దేశారు. ఇంట్లోకి ఆల్మోస్ట్ వస్తువులు ఉన్నా తమకు ఏం కావాలో అని ఇద్దరు లిస్ట్ని ప్రిపేర్ చేసుకున్నారు. పద అంటూ ఇద్దరు బయటకు వెళ్ళారు. ముందుగా లంచ్ చేసి తమ షాపింగ్ని కంప్లీట్ చేస్తూ వెళ్ళారు. దేవుడా అంటూ అన్నీ తీసుకునేటప్పటికి చీకటి పడడంతో క్యాబ్లో అపార్ట్మెంట్కి చేరారు చిన్ని బాలు. బాలు ఇద్దరికీ టిఫిన్ తీసుకురావడంతో ఇక్కడ ఫుడ్ నాకు ఏమాత్రం నచ్చడం లేదు బాలు అంది చిన్ని. ఈరోజు టైం లేదు కదే, రేపు వెళ్ళి ఈ సరుకులు తెచ్చుకుందాం అన్నాడు బాలు.
ఆ పని చెయ్యాలి ముందు, కానీ ఈవినింగ్ అంది చిన్ని. రేపు క్యాంటీన్లో తినేసేరా అని బాలు అనడంతో సరేలే అంది చిన్ని. తెచ్చిన వస్తువులన్నీ చిన్ని సర్దడంతో రూమ్ హాల్ అంతా నీట్గా క్లీన్ చేసి మాప్ కూడా వేసేశాడు బాలు. మార్నింగ్ 6కి మిల్క్ డోర్ ముందు వేసేస్తారు. నేను ఆల్రెడీ మాట్లాడాను. 6 to 6:30 మధ్యలో డైలీ వెజిటేబుల్స్ వస్తాయి. కిందకి వెళ్ళి ఆ టైంలో ఏం కావాలో తీసుకో అని బాలు చెప్పాడు. సరే అని బాలు బెడ్రూమ్లో చాప వేయడంతో దాని మీద బ్లాంకెట్ వేసి పిల్లో తీసుకొని ఒక సైడ్కి పనుకుంది చిన్ని మౌనంగా. గేట్కి లాక్ వేసి డోర్ కూడా లాక్ చేశాక లైట్స్ అన్నీ ఆఫ్ చేసి ఒక సైడ్కి పనుకొని ఉన్న చిన్నీని చూసి బెడ్రూమ్ లైట్ ఆఫ్ చేశాడు బాలు. చిన్ని ఎందుకు కొత్తగా దూరం ఉందో అర్థం కాకపోయినా ఆమెని కదిలించకుండా తల కింద చేతిని పెట్టుకొని కళ్ళు మూసుకున్నాడు బాలు. 10 నిమిషాల తర్వాత తన చెస్ట్ పై తలపెట్టి తన పొట్ట చుట్టూ చేతిని వేసి చిన్నీని చూసి నవ్వుతూ ఆమె వైపు తిరిగి, ఎందుకే అలా దూరంగా పనుకున్నావు అని అడిగాడు బాలు. నువ్వు దగ్గరకు వస్తావేమో అనుకున్నా, కానీ అబ్బే బాబు రాడు, మనల్ని తప్పించుకుంటాడని తెలుసు కదా, అందుకే నేనే వచ్చేసా అంటున్న చిన్నీని గట్టిగా హత్తుకుంటూ కళ్ళు మూసుకున్నాడు బాలు. ఇద్దరికీ నిద్ర రాకపోయినా మౌనంగానే ఒకరినొకరు హత్తుకొని చూసుకుంటూ కాలాన్ని మరిచారు.